రాజన్న siricilla జిల్లా ఇల్లంతకుంట మండల పరిషత్ సర్వసభ్య సమావేశం ప్రశాంతంగా కొనసాగింది. సమావేశానికి ఎంపీపీ ఉట్కూరి వెంకటరమణారెడ్డి అధ్యక్షత వహించగా ఎమ్మెల్యే కవ్వంపల్లి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సమావేశంలో ఎంపీటీసీలు, వివిధ శాఖల అధికారులు పాల్గొని ఎజెండాలోని అంశాలపై సుదీర్ఘంగా చర్చించారు. అనంతరం పలు అంశాలపై తీర్మానాలు చేశారు. అయితే మరో నెల రోజుల్లో ఎంపీటీసీలు పదవీకాలం పూర్తి కావస్తుండటంతో ఇదే చివరి సమావేశంగా ఎంపీపీని ఎంపీటీసీలను ఘనంగా సన్మానించారు. అంతకుముందు మండలానికి చెందిన సుమారు డెబ్బై మంది లబ్ధిదారులకు కళ్యాణలక్ష్మి చెక్కులను పంపిణీ చేశారు. ఐదు సంవత్సరాల పాటు మండల అభివృద్ధికి సహకరించిన ప్రతి ఒక్కరికి ఎంపీపీ కృతజ్ఞతలు తెలిపారు.
ఏదైతే ఐదు సంవత్సరాలు ఉన్నదో జూలై నాలుగో తారీఖు నాడు ముగుస్తా ఉన్నది. మళ్ళీ వచ్చే ఎన్నికల్లో అన్న మరి ఏ పదవి మీద పోటీ చేస్తారు, ఈ ప్రజలకు ఏ విధంగా సేవ చేయాలి అన్న ఆలోచనలో ఉంటారు ప్రతి రాజకీయ నాయకుడు. మరి నిజంగా నాకు అన్నతో చాలా తక్కువ ఆరు నెలలు ఏడు నెలల వ్యవధి మాత్రమే ఫ్రెండ్షిప్ ఉన్నది. ఇక్కడ ఇక్కడ దోమలతో చచ్చిపోతా ఉన్నారు. త్యాగం చేసి ఈ యొక్క డ్రైనేజ్ పైప్ని అక్కడ వరకు పెట్టినటువంటి గొప్ప వ్యక్తి, ప్రజల గురించి ఆలోచించినటువంటి నాయకుడు, ప్రజలకు ఏమి జరిగితే మంచిదో ఆలోచించినటువంటి వాడు. అందరూ చాలామంది ఇప్పుడు నేను చెప్పాలో లేదో కానీ ఎగురుదామా దురుకుదామా, దీపాలకి ఇస్తావా, దసరాకి ఇస్తావా, హోలీకి ఇస్తావా, ఇది కాదురా నాయనా అని ఒక చదివిస్తాం ఒక మంచి ఉద్దేశంతో అవసరం ఉన్న వాళ్ళని ఆదుకుంటుందామని చెప్పి తీసుకొచ్చినటువంటి వ్యక్తి.